అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో జరుగుతున్నటి బద్ బదిలీల ప్రక్రియను చూస్తే, మరి ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికల మరి అక్రమాలు కేవలం ఒక వైద్య శాఖలనే నడుస్తున్నట్టుగా, తక్కిన వేరే శాఖల నడవనట్టుగా ఈరోజు ఈ పత్రికల రాయడం జరిగింది. ముఖ్యంగా కొన్ని లీకులు ఏమైనా ఇచ్చేది ఉంటే అది ఎక్కువ శాతము ఆంధ్రజ్యోతి పేపర్లు వస్తున్నాయి, తర్వాత ఇంకొక రెండు మూడు పేపర్లు ఆన్లైన్లో వస్తున్నాయి. కానీ వాస్తవం జరిగిన దాంట్లో అవి బయట పెడతలేరు. సరే, ప్రతి డిపార్ట్మెంట్లో జరిగింది, కానీ అన్ని డిపార్ట్మెంట్లో జరుగుతున్నాయని చెప్పాలి. నేను అన్ని ఏ ఏ డిపార్ట్మెంట్లో జరుగుతున్నాయి కొన్ని ముఖ్యమైన అంశాలను ఏ రోజు మేము మనం మీ దృష్టికి తీసుకొని వస్తా. ముఖ్యంగా గడాల శ్రీనివాస్ గురించి కూడా రాయడం జరిగింది. గడాల శ్రీను అంటే ప్రభుత్వం రాగానే కొంతమంది డిహెచ్ డై హెల్త్ డైరెక్టరు ఆయన పైన ఏసీబీ ఎంక్వైరీ జరగాలి, ఆయన ఆస్తుల పైన కొన్ని వందల కోట్లు సంపాదించిన వాస్తవం. మరి ఇన్ని రోజులకెళ్ళి ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది ఏడు నెలలకెళ్ళి? సెకండ్ విద్యాసాగర్ రెడ్డి, శ్రీనిధి ఎండి విద్యాసాగర్ రెడ్డి అని అంటోంది ప్రభుత్వానికి ఇచ్చిన అందించిన ఇవాళ వరకు ఆయన ముట్టుకుంటలేరు. పైగా ఆయన ఒక పెద్ద అడ్వైజర్గా వీళ్ళు పెట్టుకుంటున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం అధికారం రాగానే రిటైర్డ్ అయినటువంటి అభి అధికారుల జాబితా తీసుకుని ఒక వెయ్యి నలభై తొమ్మిది పోస్టులు ఒకటి అటు ఇటు, అందులో ఎవరిని కూడా ఇవాళ వరకు ముట్టుకోలేదు, ఒక్కరిని కూడా వేటేయలేదు. ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే తీసుకున్నారు, ఏం జరగలేదు. పైగా ఆదిత్యనాథ్ ఆంధ్రాకెళ్ళి ఇంకో ముగ్గురు అధికారులను కూడా వీళ్ళు ఇక్కడ అడ్వైజర్గా పెట్టుకున్నారు. అంతేకాకుండా ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు పీసీసీ ప్రెసిడెంట్ చేసి అనేక పదవి రాజ్యసభ మెంబర్ చేసి సిడబ్ల్యూసీ మెంబర్ చేసి కొన్ని రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా చేసి కాంగ్రెస్ పార్టీ దుమ్మెత్తు పోసి మళ్ళా బీఆర్ఎస్కి పోయి అందులో ప్రభుత్వ సలహాదారునిగా మరి ఆ ఏం సలహాలు ఇచ్చిండో తెలియదు. మొన్న ఎంపీ ఎలక్షన్ మొత్తం ఓడిపోయినాయి, అది వరకు ఎమ్మెల్యే ఎలక్షన్ మొత్తం ఇదైపోయింది. అటువంటి సలహాదారుని తీసుకొచ్చి ఈరోజు ప్రభుత్వంలో కేశవరావు గారిని మన దగ్గర సలహాదారుగా ఇచ్చిండ్రు. ఆయన ఏమి ఇవ్వబోతుండో తెలియదు. ఇది ప్రభుత్వం అంటే ప్రభుత్వ ఖజానాని ఏ విధంగా ఉద్యోగుల ప్రభు ఇలా కూర్చొని చేస్తుండ్రో వాళ్ళది. మరి గడల సీను పైన ఇప్పటికైనా ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించకుండా కఠినంగా ఆయన పైన చర్యలు తీసుకోవాలి డిమాండ్ చేస్తూ ఈరోజు ఒక కొన్ని డిపార్ట్మెంట్లు ఏ డిపార్ట్మెంట్లో నడుస్తున్నాయో నేను చెప్తా. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల సాధారణ బదిలీల ప్రక్రియ అనేది జరుగుతుంది. కానీ అది గందరగోళంగా ఉందనే సంగతి అందరికీ తెలుసు. ఈ బదిలీలలో భారీ అవకతవకలు జరుగుతున్నాయి, ముడుపులు జరుగుతున్నాయి, ఉద్యోగ సంఘాల ఇన్వాల్వ్మెంటు, వారి లెటర్ పైన వాళ్ళ లెటర్ ప్యాడ్ల పైన ఎవరెవరికి ఎక్కడెక్కడ పోస్టింగ్లు ఇవ్వాలనేది. ఇంకోటి డిప్యూటీ డిప్యుటేషన్లో ఆల్రెడీ ఉన్నవాళ్ళు డిప్యూటే మామూలుగా ఈ ప్రక్రియ మొదలైనప్పుడు డిప్యుటేషన్లో ఉన్నవారికి వాళ్ళ పేరెంట్ డిపార్ట్మెంట్కు పంపిన తర్వాత ఇవ్వాలి. కాబట్టి డిప్యూటీ డిప్యుటేషన్లో ఉన్నప్పుడు మరియు అక్కడ ఆ స్థానాల్లో ఖాళీగా చూపియలేరు. అలా చాలామంది కొన్ని ఫోకల్ పోస్టులల్లా, ఇంపార్టెంట్ పొజిషన్లల్లా ఇప్పుడు చెప్పినా కదా, ఒక వెయ్యి నలభై తొమ్మిది మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ని పెట్టడం వల్ల వాళ్ళు కూడా ఫోకల్ పోస్ట్ మొత్తం ఆక్రమించుకున్నారు, అడ్వైజర్లు ఫోకల్ పోస్ట్ ఆక్రమించుకున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చేయకుండా ఈరోజు బదిలీల ప్రక్రియ నడుస్తుంది. అయితే ఇప్పుడు దాదాపు వైద్య ఆరోగ్య శాఖ అయితే ఆల్రెడీ మనం చెప్పినాం. పశు సంవర్ధక శాఖ, director of works accounts commercial tax, స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ, రెవెన్యూ, ఇంకా ఎక్సైజ్ డిపార్ట్మెంటు, ఇట్లా దాదాపు అన్ని శాఖలలో చాలా శాఖలలో భారీ ఎత్తున అవకతవకలు జరుగుతున్నాయి. స్పౌస్ కేసుల పైన చాలామంది జరుగుతున్నాయి. నాలుగు సంవత్సరాలు దాటిన వారికి ట్రాన్స్ఫర్లు చేయాలి అనేది ఒకటి ఉంటుంది. నాలుగు సంవత్సరాలు దాటక ముందు కూడా చాలామంది ఎత్తుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి పైరవ లేని వాళ్ళు, మామూలుగా సగటు ఉద్యోగులు, వాళ్ళు ఎవరైతే ఉద్యోగాలు చేసుకుంటున్నారో వాళ్ళను బదిలీ చేస్తా చేసే పరి ప్రక్రియ ఈరోజు ఉన్నది. ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతుంది ఎక్కడనంటే పశు సంవర్ధక శాఖల భారీ ఎత్తున జ ఇటువంటిది జరుగుతా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రభుత్వం అంటే ఇవన్నీ శాఖలు ఎక్కువ ఘనం శాఖలు పశుసంవర్ధక శాఖ ముఖ్యమంత్రి చూస్తూ ఉన్నాడు, మున్సిపల్ శాఖ ముఖ్యమంత్రి చూస్తూ ఉన్నాడు. ఈరోజు ఏది రెవెన్యూ స్టాంపులు మా శ్రీనివాస్ రెడ్డి గారు చూస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళ దాంట్లో ఎక్కువ జరుగుతూ ఉన్నాయి అనేది ఒకటి ఉన్నది. వైద్య ఆరోగ్య శాఖల బదిలీల చెందిన నర్సులు, ప్రొఫెసర్లు, ఉద్యోగులు వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందే మొన్న D H director of health దాని ముందు ధర్నా కూడా చేయడం జరిగింది. వాళ్ళ దాంట్లో తప్పుగా జరుగుతున్నాయని. డైరెక్టర్ ఆఫ్ వర్క్స్ అకౌంట్స్ల ఇళ్ళ విరుద్ధ నిబంధనల విరుద్ధంగా బదిలీలు జరుగుతున్నాయి. ఆ శాఖ వాళ్ళు వాళ్ళు కూడా రోడ్డు ఎక్కుతున్నారు. పశు సంవర్ధక శాఖలో ఇక ఇదే పరిస్థితి.
కమర్షియల్ ట్యాక్స్ల మొదటిసారి సీనియారిటీ జాబితా అనేది మొత్తం తప్పుల తడకగా పెట్టిండ్రు. రెండవ జాబితా వారికి అనుకూలంగా ఉండే వారికి ఇచ్చిండ్రని మన సీనియర్లు అక్కడక్కడ ఫిర్యాదులు చేస్తుండ్రు వాళ్ళు. అందులో భాగంగా ప్రభుత్వానికి క్లారిఫికేషన్ కోసం ఆ శాఖ ఉన్నధికారులు లేఖ రాసిండ్రు. ఎక్సైజ్ శాఖల బదిలీల గురించి చెప్పాలంటే ఇప్పటికి క్లారిటీ అందులో సరిగా లేదు. ఇప్పటికీ అందులో యూనిఫామ్ శాఖ కాబట్టి ప్రభుత్వానికి బదిలీ బదిలీకి సంబంధించి క్లారిటీ కోసం ఒక లేఖ రాసిండ్రు. కానీ ఇప్పటి వరకు ఏమైందో తెలియదు. కాబట్టి బదిలీలకు సంబంధించిన కొన్ని యూనియన్లకు చెందిన నాయకులే గ్రేటర్ పరిధిలో పోస్టులలో పాటు ముఖ్యమైన స్థానాలకు బ్లాక్ చేస్తుండంట. బ్లాక్ దీనికోసం ఆయా సంఘాల యూనియన్లు నాయకుల లెటర్ హెడ్లను వినియోగించి వినియోగించుకుంటున్నారు. పలు శాఖల ఉద్యోగులు దీనిపైన ఆరోపణలు కూడా చెప్పిండ్రు. ఈ శాఖ యూనియన్ నాయకులు నాయకులైన ఎక్కువ కాలం ఒకే చోట పనిచేస్తే వారికి కూడా ఏది బదిలీ అనేది చేయాల్సిన పరిస్థితి. కానీ అలా మార్గదర్శకాలు ఉన్నాయి. కానీ చాలామంది యూనియన్ నాయకులు పలువురు యూనియన్లతో సంబంధం ఉన్నవారు ఆయా శాఖల హెచ్ఓడీలతో మాట్లాడుకొని తమకు నచ్చిన చోటుకు బదిలీ చేయించుకుంటున్నారు అనేది అది ఓపెన్ సీక్రెట్. కొన్ని శాఖల్లో అదే ఇంతకుముందే ఫస్ట్ డిప్యుటేషన్ల గురించి చెప్పిన, కొన్ని శాఖల డిప్యుటేషన్లపై ఎటువంటి తేల్చుకోకుండా ఆయా శాఖల ఉన్నతాధికారులు బదిలీల ప్రక్రియ చేపట్టడం అనేది బాగా ఇబ్బంది కలుగుతుంది. గతంలో ఎప్పుడు బదిలీలు జరిగినా ఫస్ట్ డిప్యూటేషన్లో తీసిన తర్వాతనే ఇది చేయాలి. కానీ ఆ విషయంలో జరుగుతలేదు. ఆప్షన్లు ఇచ్చే విషయంలో గందరగోళం, ఎందుకంటే వాళ్ళు అక్కడనే ఉన్నారు కాబట్టి, రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ వీళ్ళంతా అన్నే ఉన్నారు కాబట్టి. అలా ఇంతకుముందు చెప్పినట్టుగా ముఖ్యంగా పశుసంవర్ధక శాఖ పలువురు యూనియన్ నాయకులు ముఖ్యమైన పోస్టులకు బ్లాక్ చేయించుకోవడం వల్ల చాలామంది ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారు. ఇలా ఆ శాఖకు చెందిన యూనియన్ నాయకులు sheep and goat Narayanguda multi speciality veterinary ఆసుపత్రిలో పశుసంవర్ధక శాఖ ప్రధాన కార్యాలయంలో రెండు పోస్టులు, మేడ్చల్ జిల్లాలో దేవరంజాల్, దబ్లి దబిల్పూర్, రంగారెడ్డి జిల్లాలోని ఇబ్రాహీంపట్నంలోని ఎలిమినేడు, మహారాజ్పేట, యాదాద్రి జిల్లాలోని చౌటుప్పల్ పోస్టుకు, ఇలా పలు చోట్ల ఉన్న పోస్టులకు పశుసంవర్ధక శాఖ చెందిన ఉద్యోగ సంఘాల నాయకులు బ్లాక్ చేయించుకొని వారికి కౌన్సిలింగ్ లేకుండానే ఆయా పోస్టులకు వారికి ఎంపిక చేస్తున్నారనేది ఈరోజు మొత్తం మాట్లాడుకుంటున్న జరుగుతున్నటువంటి ప్రచారం ఇది. ఒకే ప్రదేశంలో నాలుగేళ్లుగా ఉన్నవారికి స్థానచలనం కల్పించాలనేది రూల్. కానీ అందులో వాళ్ళు ఆ దాట దాటకముందే అంటే ఫోర్ ఇయర్స్ దాటకున్నా కానీ వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళకు యూనియన్ల సపోర్ట్ ఎవరు సపోర్ట్ లేవు కాబట్టి వాళ్ళని తీస్తుండ్రు. ఇప్పుడు యూనియన్ల సంగతికి వస్తే, ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా యూనియన్ నాయకులు ఒక ఉద్యోగి కమలాపూర్ల దయాకర్ రావు ఆమె గురించి మాట్లాడినప్పుడు అప్పుడు ఉన్నోళ్ళు ఎవరు మాట్లాడలే, ఎవరు నోరెత్తలే. నా వీళ్ళు మాట్లాడినా వాళ్ళు మాట్లాడలే. వాస్తవాలు మనం మాట్లాడుకుంటే ఈరోజు ఈ ఈరోజు మునుపు ఏది రెండు వేల పద్నాలుగు ముందు ఉన్నటువంటి యూనియన్లు ఒక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చేటట్టుగా పనిచేయగలిగినాయి. ఈరోజు అటువంటి యూనియన్లు ఆ తీరుగా ప్రభుత్వాన్ని నిజంగా మంచి సలహాలు ఇచ్చే తీరుగా ఈరోజు యూనియన్లు లేవు, కనబడతలేవు, కానరాకుండా కూడా అయిపోయింది. ఈరోజు పశుసంవర్ధక శాఖ అంత అంత పెద్ద గొర్రెల స్కామ్, తర్వాత చేపలలో కూడా జరిగినాయి. ఇవన్నిటిపైన అసలు ప్రభుత్వం ఏం చేసింది ఇప్పటి వరకు? బదిలీలై వీళ్ళు పోతూ ఉన్నారు, మరి ఎక్కడ దాకా చర్యలు తీసుకున్నారు? కాబట్టి అటువంటి డబ్బులు బాగున్నాయి, వాళ్ళు ఉన్నతాధికారులకు ఇచ్చుకుంటారు. ఈరోజు పోస్టులు బ్లాక్ చేయించుకునే పరిస్థితి ఈరోజు వచ్చిందంటే పరిస్థితి ఎక్కడ ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే కేవలము ఒక ఈ దినపత్రికలో నేను ఎన్ని శాఖలు చెప్పినా ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఆంధ్రజ్యోతిలో మాత్రం ఒక వైద్య శాఖలనే ఉన్నట్టుగా. ఎందుకనంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు అలా జరుగుతున్న అతిక్ర అక్రమాల గురించి అక్రమాల గురించి విజిలెన్స్ చేత మీరు ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఈరోజు ఆయన పెట్టిండు, పెద్ద మనిషి పెట్టిండు. ఓకే, మరి నీవు ప్రభుత్వ ఎందుకనంటే దాని మంత్రి దామోదర నరసింహ గారు రేపటి దినాన ఆయనను ఎటు పోయి కొంచెము పాలన మీద పట్టుంది, మన మీద పట్టుంది, రేపు ఏడ క్యాబినెట్ మీటింగ్లో ఎక్కడైనా ఏమని అడుగుతారు అనేది కొంచెం స్ట్రేట్ ఫార్వర్డ్ మనిషి, ఆయనను బద్నాం చేయాలని ఇండైరెక్ట్గా ఆయన అంటే ఆయన పేరు ఎలా పేర్కొనలే, కానీ ఆయన ఒకటే పేరు రాయనికి ఈ పత్రిక ఈ పత్రిక పూర్తిగా చెప్తున్నా కదా, నారా రేవంత్ రెడ్డి నాయుడు గారి పత్రిక ఇది. అదేనా నారా, నాకు మొన్నటికెళ్ళి గౌరవం పోయింది, ఇదివరకు జర గౌరవం ఉండే, ఇక నెక్స్ట్ ఈ పత్రికనే వేసుకునేది, ఇప్పుడు ఇది బంద్ చేస్తే ఇవాళకెళ్ళి నాకు కొంచెము గౌరవం ఉండే, ఆ గౌరవం కూడా పూర్తిగా పోయింది. ఎందుకంటే బ్యాలెన్స్ లేదు. ఎందుకంటే దాదాపు రెండు మూడు నెలలకెళ్ళి పిల్లలు ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఈ పత్రిక కానీ ఈ ఛానల్ కానీ ఏడ కూడా ప్రసారం చేయలేదు, రాయలేదు. మేము పన్నెండు రోజులు దీక్ష చేస్తే రాయలేదు. అశోక్ కానీ మోతీలాల్ కానీ వీళ్ళు కూడా దీక్షలు చేస్తే రాయలేదు. ఈరోజు రోడ్డు అర్ధరాత్రి రోడ్ల పైన నడుస్తే డిఎస్సి వాళ్ళు టెట్ నార్మలైజేషన్ కోసం నడుస్తే వాళ్ళు ఎక్కడ కూడా రాయలేదు. కాబట్టి ఇవాళ ఇవాళ వార్త ప్రతి వార్త వెనుక ఒక కుట్ర ఉంటుంది, ఈ వార్త వెనుక కూడా కుట్ర ఉన్నది. కాబట్టి అందుకనే నారా రేవంత్ రెడ్డి నాయుడు గారి ఇదని చెప్పి నేను తక్కిన శాఖలు కూడా చెప్పిన, ఇది వేరే విధంగా కాదు, యూనియన్లు కూడా ఏమనుకోవద్దు, కానీ వాస్తవం ఒక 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 మనిషిని ఏ విధంగా టార్గెట్ చేస్తారని చెప్పేసి రాసిన తక్కిన ఇది వస్తుంది. కాబట్టి ఏదేమున్నా అధికారులు పారదర్శకంగా ఈ బదిలీలు చేయాలి.
అర్హత ఉన్నవారికి, పైరవీలు చేయించుకోలేని వారు, నీతిగా పనిచేసేవారు, వారికి వాళ్ళని గుర్తించి వారిని సరి అయిన స్థానంలో సరి అయిన పోస్టింగ్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.